Okay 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 అండి. ఓకే అండి.
చేయాలంట.
సరే సరే.
నువ్వేనా స్కీమ్స్ ఇదో గ్రీన్ కోవాడు సౌజన్యంతో మన సీసీ టీవీ కెమెరాస్ 200
కంప్లీట్లీ మీ ఆఫీస్ నుంచి టెక్నీషియన్ కూడా.
ఇది స్క్వీజ్ చేసుకుని బ్యాలెన్స్ చేసుకో. అవును, చూస్తారు ఎక్కడ ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినా ఏదైనా దొంగలు పడ్డా యాక్సిడెంట్ చేసుకుని ఇమీడియట్ గా వెళ్ళడం, అది గుర్తుపట్టడం, నంబర్.
అది అవుట్స్కట్స్ లో స్పెషల్ వర్క్ ఏంటంటే సార్, బయట వినాయక నిమజ్జనం టైంలో వైర్లు
పేరు చెన్నై డిఎస్పీ మహేష్ గారికి, మిగతా అందరూ మా సిఐలకి, ఎస్ఐలకి, కానిస్టేబుల్స్ అందరు కూడా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ హిందూపురం అన్నది అందరి దృష్టి హిందూపురం మీద ఉంది ఇప్పుడు ముఖ్యంగా. ఎందుకంటే అది పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందింది, ఇంకా చాలా ముందు ముందు చెందడానికి చాలా అవకాశం ఉంది. అవకాశం కాదు, జరిగి తీరుతుంది. ఎందుకంటే డిస్కషన్స్ అన్ని జరుగుతున్నాయి. సీఎం గారు ప్రత్యేక దృష్టి పెడుతున్నారు హిందూపూర్ మీద. ఎందుకంటే భౌగోళికంగా హిందూపూర్కున్న అడ్వాంటేజ్ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే మేము మాకు మొన్న ఆయన కేంద్ర మంత్రులు కూడా కలిసి వచ్చాను. వారు ఒక రింగ్ రోడ్ కూడా ఆల్మోస్ట్ ఇక డిపిఆర్ పంపించమని ఆర్డర్స్ ఇచ్చారు ఇక్కడ హైవే అథారిటీస్కి. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్ కానీ ఇప్పుడు ఏంటంటే పరిశ్రమలు వస్తున్న కొద్దీ ఇక మనకి ఏదో కార్మికులు ఇక్కడ స్థానికులకి, అది కూడా నేను అందరితో వారితో సపరేట్గా మాట్లాడి ఇక్కడ స్థానికులకే ఇది ఇవ్వాలి. అదో అలాగే స్కిల్ డెవలప్మెంట్ కూడా, ఎందుకంటే మనం చూస్తున్నాం నిరుద్యోగాలు ఇవన్నీ కూడా బాగా పెరిగిపోయి కేవలం ఈ IT అని కాకుండా, ఎందుకంటే ఐటీకి ఒక ఛాలెంజెస్ ఉన్నాయి. నేను పేరు ఎత్తను. ఆ ఛాలెంజెస్లో మనం ఎంతవరకు నిలబడతాం అనేది, ఎస్ అది పూర్తిగా ఒక అమరావతి డెవలప్ అయ్యి పూర్తిగా, నేను చెప్పేది ఏదో రాత్రి జరిగేది కాదు అది. 5 ఏళ్ళు అప్పుడు ఆయన కష్టపడ్డారు. ఆ తర్వాత 5 ఏళ్ళు అంధకారంలో ఉండిపోయింది ఆంధ్ర రాష్ట్రం అంతా. మళ్ళీ ఇప్పుడు ఆయన నాకంటే నేనే అందరికంటే స్పీడ్ అనుకుంటే మొన్న ఆయనతో అదే అంటున్నాను, నేనే మీకంటే స్పీడ్, మీరు నాకంటే స్పీడ్కి పరిగెత్తున్నారు. ఇప్పుడు మీకు నాకు నెక్ టు నెక్ ఉంది. ఓ పందెంలో గుర్రం తల ముందుకు వచ్చినా అది గెలిచినట్టే. సో అంత జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు ఆయనతో, చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారితో అంత స్పీడ్కి వెళ్తున్నారు. ఎస్పెషల్లీ ఆయన దృష్టి అంతా హిందూపూర్ మీద. ఇప్పుడు ఏరోస్పేస్ రాబోతుంది హాల్ టేక్ రోడ్లో భూమిని ఇప్పుడు భూమి ఎక్విజిషన్ స్టార్ట్ చేసాం. అందరు బాగా సహకరిస్తున్నారు. అందరూ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.